హలో ఫ్రెండ్స్, గోధుమ గడ్డి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను ఇంట్లోనే పెంచుకున్న గోధుమ గడ్డి అండి ఇది. ఇప్పుడు దీన్ని కట్ చేసి జ్యూస్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా కట్ చేసుకోవాలండి. రెండు ఇంచులకు పైకి వదులుకుంటూ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత క్లీన్గా కడుక్కొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకొని దీన్ని వాష్ చేసుకుందాం. ఇప్పుడు గోధుమ గడ్డి ఇలా వాష్ చేసుకున్నానండి. దీన్ని కట్ చేస్తాం. గోధుమ గడ్డి వాష్ చేసుకున్నాక ఇలా కట్ చేసుకున్నానండి. ఇందులో మిక్స్ చేసుకోవడానికి తాటి బెల్లం తీసుకున్నానండి నేను. తాటి బెల్లం తీసుకోవచ్చు, మామూలు బెల్లం తీసుకోవచ్చు, లేదా హనీ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే అల్లం ముక్క తీసుకున్నాను, అల్లము దీన్ని కట్ చేసి వేద్దాం. జ్యూస్ ప్రిపేర్ అయిన తర్వాత వాడుకోవడానికి నిమ్మరసం, నిమ్మకాయ అండి, లెమన్. గోధుమ గడ్డి జ్యూస్. గోధుమ గడ్డి కట్ చేసుకొని మనం ఇంట్లోనే పెంచుకున్న గోధుమ గడ్డి అండి. దీన్ని కట్ చేసి వాష్ చేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. అలాగే బెల్లము, తాటి బెల్లం యూజ్ చేసుకోవచ్చు, మామూలు బెల్లం యూజ్ చేసుకోవచ్చు, లేదా హనీ తీసుకోవచ్చు. అల్లం ముక్క, నిమ్మకాయ రసం. ఇది నిమ్మకాయ వచ్చేసి లెమన్ వచ్చేసి జ్యూస్ ప్రిపేర్ అయిన తర్వాత మనం అందులో యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మిక్సీలో వేసుకొని ఇలా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకో. ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. ఇందులో వేసుకొని జ్యూస్ చేయాలి. ఒక గ్లాస్ వాటర్. అల్లం తీసుకున్నాం కదా, అది కట్ చేసుకొని ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. అలాగే బెల్లం కూడా ఇప్పుడే వేసేసుకుంటే దాంతోపాటు మిక్స్ అవుతుంది. ఇప్పుడు మిక్సీ చేద్దాం. జ్యూస్ ప్రిపేర్ అయిందండి. ఒక్క విషయం అండి, గ్లాస్ వాటర్ మిక్సీలో వేస్తే కొందరికి బయటికి వచ్చేస్తాయి. అలా కాకుండా హాఫ్ గ్లాస్ అయినా ఫస్ట్ యాడ్ చేసి తర్వాత అయిన తర్వాత మళ్ళీ హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ బయటకు వస్తుందని వాటర్ అవాయిడ్ చేయొద్దు. ఇలా స్ట్రైనర్ తీసుకొని వడకట్టుకోవాలి జ్యూస్ని అంతా. తర్వాత గ్లాస్లోకి సర్వ్ చేసుకో. ఇలా పిప్పి అంతా తీసేసేయాలి. జ్యూస్ తీసుకోవాలి, గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా జ్యూస్ రెడీ అయిందిగా. ఇప్పుడు గ్లాస్లోకి సర్వ్ చేసుకో. ఇందులో లెమన్ యాడ్ చేసుకుందామండి. ఇలా లెమన్ స్పిన్ చేసుకొని మిక్స్ చేసుకొని.